హాయ్ అండి, welcome to Leela kitchen. ఈరోజు మీకు మేక తలకాయ మామిడికాయ కూర వండి చూపిస్తాను. మీకు మామిడికాయ వేసుకుని వండుకుంటాం కాబట్టి కూర అయితే చాలా చాలా బాగుంటుంది. ఇది కేజీ మాంసం చూసారా, నీట్గా ఉప్పు పసుపు వేసేసుకుని నీట్గా రెండు మూడు సార్లు వాష్ చేసేసుకున్నాను. అంటే కాలుస్తారు కదా తలకాయ, దానికోసమని అక్కడక్కడ నల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం రఫ్ చేసుకుంటే అంతా వదలదు, కానీ కొంచెం బ్లాక్ వదులుతుంది కాబట్టి శుభ్రంగా కడిగేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అది ఎలా వండుకోవాలి ఏంటో చూసేద్దాం. కుక్కర్ తీసుకుని ఆ కుక్కర్లో మనం తీసుకున్న మాంసం కేజీ కూడా ఇందులో వేసేసుకుందాం. మెదడు ఉంటుంది కదండి, ఆ మెదడు మాత్రం కుక్కర్లో వేసుకోవద్దు, పక్కన పెట్టుకుని కూరలో వేసుకోవాలి. ఈ మెదడు కుక్కర్లో వేసేసుకున్నాం అనుకో మొత్తం కరిగిపోయి పేసంలాగా అయిపోద్ది అన్నమాట. దానికోసమని దీన్ని పక్కన పెట్టుకుంటున్నాను. రెండు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అర టీ స్పూన్ పసుపు, ఓ స్పూను ఉప్పు, టూ స్పూన్స్ ఆయిల్. ఓ చిన్న గ్లాస్ ఉంటుంది కదా మనకి టీ గ్లాసు, దాంతో వాటరు, అవన్నీ కలిసేటట్టు కలిపేసుకుందాం. ఇది అటు ముదర మాంసం కాదు, ఇటు లేత మాంసం కూడా కాదు, అందుకోసమని నేను కుక్కర్లో వేసుకుంటున్నాను. ఒకవేళ మీకు బాగా లేత మాంసం అని చెప్పారనుకో, మా మనకి తలకాయ మాంసం కొట్టే అతను, అది మనం కుక్కర్లో వేసుకోకుండానే వండేసుకోవచ్చండి. అదే మనకు బాగా ముదర మాంసం అనుకో ఒక ఆరు విజిల్స్ అయినా వేయించుకోవాలి. ఇదైతే నేను మూడు విజిల్స్గా వేయించుకుంటాను. దేనికోసం అంటే కొంచెం ముదర మాంసం అని చెప్పారంట, దానికోసమని మూడు విజిల్స్ వేయించుకుంటాను. ఇప్పుడు మూత పెట్టేసుకుని విజిల్ పెట్టేసుకుని మూడు విజిల్స్ వేయించుకుని చూపిస్తాను మీకు. కుక్కర్ విజిల్స్ వేసేసినాయి కదా, ఇప్పుడు ఒక పక్కకు పెట్టుకున్నాను ఆవిరిపోయేంత వరకు. ఇప్పుడు కూర వండుకునే విధానం చూద్దాం. గ్యాస్ మీద ఒక గిన్నె కానీ మట్టి పాత్ర కానీ ఏదైనా మీరు కూరకి ఏదైతే వాడతారో అది పెట్టుకుని గ్యాస్ మీద త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోసుకుందాం. నేనైతే పప్పు నూనె వాడుతున్నాను, మీరు ఏ నూనె అయితే వాడుకుంటారో ఆ నూనె త్రీ టేబుల్ స్పూన్స్ కానీ ఫోర్ స్పూన్స్ కానీ వేసుకోండి. రెండు ఉల్లిపాయలు తీసుకుని చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఒక ఆరు ఏడు పచ్చిమిరపకాయలు చీరికలు చేసుకుందాం. ఇప్పుడు నూనెలో వేసేసుకో. గ్యాస్ సిమ్లో ఉంచుకుని లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు తిప్పుకుంటూ వేపుకుందాం. మూత తీసి ఒకసారి చూద్దాం. కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఐదు నిమిషాలు అయింది ఇది వేగడానికి నాకు. ఈ ఐదు నిమిషాల్లో రెండు మూడు సార్లు తిప్పాను, ఎందుకంటే మాడు పట్టేస్తాయి కదా దానికోసమని. ఇప్పుడు మనం ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్న తలకాయ మాంసం ఇందులో వేసేసుకోవచ్చు, వాటర్తో సహా. ఒకసారి తిప్పుకుందాం. మట్టి పాత్రలో వండుకుంటే కూర అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. అందుకోసమని మట్టి పాత్రలో ఎక్కువ నాన్ వెజ్ ఐటమ్స్ ఎక్కువ వండుతాను నేను. అర టీ స్పూన్ పసుపు, కారం వేసుకుందాం.
త్రీ టేబుల్ స్పూన్స్ వేసాను కారం. మీరు ఇంకా కారం ఎక్కువ తినాలి అనుకుంటే ఇంకో టేబుల్ స్పూన్ వేసుకోండి. అంటే నాన్ వెజ్ ఐటమ్స్లో కొంచెం నూనె కారం ఎక్కువే పడుతుంది కదా, దానికోసమని త్రీ టేబుల్ స్పూన్స్ వేసాను. త్రీ టేబుల్ స్పూన్స్ ఉప్పు. ఉప్పు అయితేనే బాగుంటుంది సాల్ట్ కంటే కూర టేస్ట్, దానికోసమని ఉప్పు వేసుకుంటున్నాను. ఇందాక మనం ఉడికేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు తగ్గించుకుని త్రీ టేబుల్ స్పూన్స్ ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు అర లీటర్ వాటర్ పోసుకుందాం. ఇవన్నీ కలిసేటట్టు కలిపేసుకుందాం. ఇప్పుడు మనము ఇందాక వేసుకోలేదు కదండి మెదడు, దానిని ఇలా సైడ్కి వేసుకుందాం. అలా సైడ్కి వేసుకుని ముక్కలన్నీ నీటిలో ములిగేటట్టు సరి చేసుకుని మూత పెట్టేసుకుందాం. పది నిమిషాల తర్వాత మనం మామిడికాయ చెక్కుని కోసుకుని అవి వేసుకుందాం. గ్యాస్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెంచుకుని పది నిమిషాలు ఉడకనిద్దాం. మనం శుభ్రంగా తీసుకున్న మామిడికాయ శుభ్రంగా చెక్కేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కానీ కూర కింద కానీ తీసుకుని కూరలో వేసుకున్నాం అనుకో పులుపు దిగుతుంది అన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చెక్కేసుకుని శుభ్రంగా చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుని చూపిస్తాను మీకు. మూత తీసి చూద్దాం. ఒకసారి తిప్పుకుని మామిడికాయ ఇదిగో మొత్తం నేను ఇలా చీలికల కింద మామిడికాయ చెక్కుకునే దాంతో నేను ఇలా చీలికల కింద చేసేసుకున్నాను అనమాట. మీకు గ్రేవీ కింద కావాలి అనుకుంటే కనుక కూర కింద తీసుకునైనా వేసుకోవచ్చు. చిన్న మామిడికాయ ఒక మామిడికాయ వేసేసుకున్నాను. ఒక మామిడికాయ అయితే పులుపు సరిపోతుంది మనకి. మసాలా పొడి వేసుకుందాం. ఈ మసాలా ఏమేమి ఆడుకున్నానంటే ఓ స్పూన్ జీలకర్ర, ఓ స్పూన్ ధనియాలు, చిన్న దాల్చిన చెక్క, ఈ మూడు కలుపుకుని నేను మిక్సీ పట్టుకున్నాను మెత్తగా పొడు. అది ఓ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. మొత్తం ఆడుకున్నదంతా వేసుకోవట్లేదు, ఓ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా కనమ మసాలాలోకి మనము ఇంకా దాల్చిన చెక్క తప్ప ఇంకేమి వేసుకునే అవసరం లేదు. వేరే వేసుకుంటే మళ్ళీ టేస్ట్ మారిపోతుందండి. దానికోసమని ఇంకా నేను ఏమి యూజ్ చేయలేదు. కొత్తిమీర తరిగేసుకుందాం కొంచెం. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు కానీ ఏడు నిమిషాలు కానీ మూత పెట్టేసుకుని ఉడకనిద్దాం. మూత తీసి చూద్దాం. అది వచ్చేసరి ఉడికిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసేసి ఒక గిన్నెలోకి తీసి చూపిస్తాను మీకు. తలకాయ మాంసం మామిడికాయ చూసారు ఎంత బాగుందో. చూడటానికే కాదు తినడానికి కూడా టేస్ట్ అదిరిపోతుంది అన్నమాట. మనం మామిడికాయ వేసుకున్నా కూడా నిమ్మకాయ పిండి కింద తినండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇదిగో మనం వేసుకున్న మెదడు చూసారా, మెదడు మెదడులాగానే ఉంది. అలా మనం వండుకునేటప్పుడు కూరలో వేసుకున్నాం అనుకో అసలు విడవదన్నమాట. అలా మెదడు మెదడులాగానే ఉంటుంది. ముక్క కూడా ఎంత మెత్తగా ఉడికిపోయిందో చూడండి, అదిగో చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇది కూర మనము రైస్లో కానీ చపాతీలో కానీ పుల్కాలో కానీ ఏ టిఫిన్లోనైనా కూడా చాలా చాలా బాగుంటుంది కూర. నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.